Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే రాజ్మా కర్రీ అండి. ఇది తినడం వల్ల శరీరానికి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి. ఆలస్యం ఎందుకు, పదండి ఎలా చేయాలో చూపిద్దాం. ఇక్కడ నేను రాజ్మాను ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. స్టవ్ పైన కుక్కర్ తీసుకొని ఇందులో 1 టీ స్పూన్ దాకా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అనేది కంపల్సరీ అండి. అలాగే 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక బిర్యానీ ఆకు వేసుకోవాలి. అలాగే కాస్తంత జీలకర్ర వేసుకోవాలి. ఇవి చిటపట్లాడిన తర్వాత ఇందులో నేను ఇక్కడ మీడియం సైజు ఆనియన్ తీసుకున్నాను. ఆనియన్ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను 3 టమాటాలను తీసుకున్నాను. వీటిని నేను ఇక్కడ మెత్తని పేస్ట్లా చేసుకున్నాను. ఇలా వేసుకోవాలి. ఇందులో ఇలా వేసుకొని ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుకొని. కాలుష్యం బాగా వస్తుందండి. దీనివల్ల రాజ్మాలో పోషకాలు, ఖనిజాలు చాలా ఎక్కువ ఉంటాయి. ప్రోటీన్లు కూడా తినడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. చూడండి, ఇక్కడ ఆయిల్ అనేది పైకి తేలింది కదా. ఇలా తేలిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా సపరేట్ కావాలండి ఆయిల్ అనేది. ఇప్పుడు ఇందులో కాస్తంత పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ కారం వేసుకుంటున్నాను. అలాగే గరం మసాలా వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ తీసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. రాజ్మా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినవచ్చండి. ఇది చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. 10 నిమిషాలలో చేసుకోవచ్చు మనం రాజ్మా నానబెట్టుకున్నామంటే. ఇలా చూడండి, మొత్తం ఆయిల్ అనేది మళ్ళీ పైకి తేలింది కదా. ఒకసారి కలుపుకొని ఇందులో మనం వాటర్ తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం టమాటా ప్యూరీ తీసుకున్నామో అదే కప్పుతో అంతే వాటర్ తీసుకోవాలి. వాటర్ అనేది బాగా కలుపుకొని మొత్తం ఉడకాలండి. మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న రాజ్మా గింజలను ఇందులో వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇవి డబుల్ అవుతాయి. మీరు ఏ షాప్లో అడిగినా కానీ కిరాణా షాప్లో రాజ్మాలు అంటే ఇస్తారు వాళ్ళు. ఇవి పిల్లలు తినాలి, కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు అయితే కంపల్సరీ తినాలి. ఇలా కలుపుకొని దీన్ని ఒక 2 విజిల్లు పెట్టుకోవాలండి. మీరు రాజ్మాను మీరు నైట్ నానబెట్టకున్నా పర్లేదండి. కుక్కర్లో వాటర్ పోసి రాజ్మా వేసుకొని ఒక 4 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అప్పటికప్పుడు అయినా చేసుకోవచ్చు, కానీ నానబెట్టుకుంటే ఏంటంటే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా చేసుకుని అంతే అండి. 2 విజిల్లు వచ్చిన తర్వాత నేను ఇక్కడ కొత్తిమీర అనేది చల్లుకుంటున్నాను. ఇలా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి. సింపుల్గా చేసేయచ్చు. ఇది బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు. చపాతీలో అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఆలస్యం ఎందుకు, ఒక్కసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట నొక్కండి. Thank you for watching.